Welcome to Star nine News.
Warangal నగరంలోని రామన్నపేటలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ ఆలయం కాకతీయుల కాలంలో నిర్మించారని, రెండు వేల ఏడులో ఆలయాన్ని పునర్నిర్మాణం చేశామని, ప్రతి సంవత్సరం మహాశివరాత్రి వేడుకలు మూడు రోజులు నిర్వహిస్తామని, ఉదయం ఐదు గంటల నుండి సామూహిక అభిషేకాలు నిర్వహిస్తామని, లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, మరుసటి రోజు ప్రత్యేక అన్నపూజ రుద్రాభిషేకం నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేస్తామని, ఈ ఆలయంలో పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి పూజారిగా పనిచేస్తున్నానని ఆలయ ప్రధాన అర్చకులు తనుముల రత్నాకర్ స్టార్ నైన్ న్యూస్తో తెలిపారు.
శ్రీ రామలింగేశ్వర దేవాలయం రామన్నపేట వరంగల్ టౌన్లో ఉన్నటువంటి ఈ ఈ దేవాలయానికి నేను తనుగుల రత్నాకర్ ముఖ్య అర్చకగా పనిచేస్తున్నాను. పంతొమ్మిది వందల డెబ్భై మూడు నుంచి ఈ దేవాలయంలో నేను అర్చకత్వం చేస్తున్నాను. ఈ దేవాలయం పదకొండు వందల యాభై నుండి పదమూడు వందల కాలంలో కట్టినట్టుగా మనకి శ్రీశైల రగడలో చెప్పినారు. కాకతీయ కాలంలో నిర్మించినట్టుగా ఉన్నది. తర్వాత కాలక్రమేణా దేవాలయంలో శిథిలావస్థకు వచ్చినప్పుడు మేము రెండు వేల ఎనిమిదిలో దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ శివాలయం శివం చేయడం జరిగింది. తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఈ మహాశివరాత్రి ముఖ్యంగా మా మా ఈ దేవాలయంలో మహాశివరాత్రి మూడు రోజులు త్రయాణిక దీక్షతో చేస్తాం మేమంతా కూడా. ముందు రోజు అంకురార్పణ, ధ్వజారోహణ, నిత్య అగ్నిహోమం. శివరాత్రి రోజు మొత్తం కూడా మార్నింగ్ పొద్దున ఐదు గంటల నుంచి భక్తులకి సామూహిక అభిషేకాలు మరియు రాత్రి లింగోద్భవ కాలంలో మహాన్యాస పూర్వక రుద్రాభిషేకము. తర్వాత మళ్ళీ లింగోద్భవం తర్వాత మళ్ళీ తెల్లవారుజామున మళ్ళీ ఈ తెల్లవారుజామున ఐదు గంటల వరకు కూడా భక్తులతోటి కూడా కార్యక్రమాలు చేస్తాం, సాంస్కృతిక కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తాం. మళ్ళీ నెక్స్ట్ డే శివరాత్రి తెల్లవారి రోజు మళ్ళీ మేము పొద్దున్నే కూడా స్వామివారికి ప్రత్యేకమైన అన్నపూజ, రుద్రహోమం చేసి ఆ రోజు మధ్యాహ్నం కూడా అందరూ కూడా ఈ జాగరణ విషయం కూడా పూర్తి అయినట్టుగా చేసుకుంటూ ఉంటాం ఈ దేవాలయం. ఈ దేవాలయం మళ్ళీ కార్తీక మాసం, శ్రావణ మాసంలో ప్రత్యేకించి పూజలు. కార్తీక కార్తీక మాసంతో కూడా నెల రోజులు కూడా ప్రతిరోజు సహస్ర దీపోత్సవం, కార్తీక పౌర్ణమి రోజు పదివేలతో పదివేల దీపాలతో దీపాలంకరణ చేస్తాం. ఇట్లా ఈ దేవాలయం రామన్నపేట రామనగర్.